Hi అండి, అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలండి. ఈరోజైతే మేము చెప్పాను కదండి ఆల్రెడీ, మేము కొత్తగా అయితే ఇల్లు కట్టించబోతున్నాము. మా మేస్త్రి గారు ఉన్నారు కదండి, సో వాళ్ళ ఇంట్లో ఆయుధ పూజ అయితే ఇప్పుడు చేస్తున్నారనమాట. మా మేస్త్రి వచ్చేసి తమిళియన్స్. సో వాళ్ళు ఆయుధ పూజ మేము చేసినప్పుడు చేయలేదన్నమాట. వాళ్ళు అమావాస్య, దీపావళి అమావాస్యకు చేస్తారంట. సో వాళ్ళ ఇంట్లో ఆయుధ పూజ చేసి, అంటే నేను చూపిస్తానులేండి వీడియోలో వెళ్తూ వెళ్తూ మీకే తెలుస్తుంది. సో ఎప్పుడైతే మేము మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. మమ్మీ శారీ వేశారు, డాడీ డ్రేపింగ్ అయితే చేశారు, చూశారు కదా. సో మమ్మీ డాడీకి, డాడీ మమ్మీకి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, హ్యాపీ అండ్ క్యూట్ ఫ్యామిలీ అనమాట. సో మీ అందరికీ తెలిసినట్టు మా మమ్మీ పాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మా మమ్మీ శారీస్కి బ్లౌజెస్ అయితే మా మమ్మీ ఓన్గా స్టిచ్ చేసుకుంటారనమాట. బయట అసలు ఇంతవరకు మా మమ్మీ బ్లౌజెస్కి ఇచ్చిందే లేదు, అంతా ఓన్గా మా మమ్మీనే స్టిచ్ చేసుకుంటారనమాట. అంటే మేము చుంచుంగిరిలో ఉన్నప్పుడు మా మమ్మీ నేర్చుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బయట వాళ్ళ తీసుకొని కుట్టారనమాట. తర్వాత అది హీట్ అవుతుంది కదండి ఎక్కువగా అలా మషిన్ ముందు ఉండి కుట్టితే, అందుకోసమే మమ్మీ వదిలేశారనమాట. సో ఇప్పుడైతే మమ్మీ మమ్మీదే ఓన్ బ్లౌజెస్ని కుట్టుకుంటారు. సో ఈ రోజుది ఇది నా అవుట్ఫిట్, జస్ట్ ఒక సింపుల్ అండ్ సాదాగా ఏదో చూపించాలని చూపించేశాను అంతే అది. సో నెగ్లెక్ట్ చేయండి. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికైతే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. సో మీరు ఇంకేమాత్రం లేట్ లేకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి హోమ్ టూర్ అయితే చేయబోతున్నాను. ఇంకేమాత్రం టైం వేస్ట్ చేయకుండా let's get into the video of the Sushanthi vlogs. ఇది మా మేస్త్రి గారి ఇల్లు అనమాట. సో వాళ్ళ ఇల్లు మేము ఉండే దగ్గరలోనే ఉంది. సో మార్నింగ్ ఈరోజు టెన్ ఓ క్లాక్కి పిలిచారు, సో అందుకే మేము వెళ్ళామన్నమాట. సో ఇది వచ్చేసి మా మేస్త్రి గారి ఇల్లు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు అనమాట వీళ్ళందరూ. సో వీళ్ళే మా ఇంటికి ఇప్పుడు కొత్తగా కడుతున్నాం కదా, అక్కడికైతే వీళ్ళందరూ వస్తున్నారనమాట. సో ఇప్పుడైతే వీళ్ళు ఆయుధ పూజ అనేది మేము చేసినప్పుడు చేయలేదన్నమాట. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ దీపావళి అమావాస్య వచ్చింది కదా, ఈ టైంలో తమిళియన్స్ అనమాట మా మేస్త్రి గారు. సో వాళ్ళు ఈ టైంలో చాలా శ్రేష్టంగా భావిస్తారనమాట. సో అందుకే ఈ టైంలో ఆయుధ పూజ అయితే చేస్తారు. సో ఇప్పుడు ముడిలు తెచ్చారు కదండి, వీళ్ళు ఏదో కొత్తగా ఈ ముడిల్ని బండి మీద అయితే వేస్తున్నారు. అసలు ఈ ఆచారం ఏంటో నాకు అర్థమే కాలేదు. ఎవరైనా అక్షంతలు ఇస్తారు కదా, సో వీళ్ళేమో కొత్తగా ముడిలైతే అందరూ వేశారు. నాకు అదేదో కొద్దిగా వెరైటీగా అనిపించింది. మేబీ అంటే మేబీ వాళ్ళ సైడ్ ఉండే ఆచారం ఏమో మరి. సో ఇప్పుడు అన్ని బండిలకి ఆ పెద్ద గుమ్మడికాయ, తర్వాత కోకోనట్, తర్వాత లెమన్ అయితే కట్ చేశారు. సో ఇప్పుడైతే వాళ్ళ ఆఫీస్ రూమ్ అనమాట ఇది. మా మేస్త్రి గారి ఇంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక ఆఫీస్ రూము. సో వాళ్ళైతే వచ్చిన వాళ్ళందరికీ ఇలా గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. సో ఏముంది ఈ గిఫ్ట్లో అనేది నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ఇచ్చారు. పులియోగ్రే, టమాటా పులావ్, తర్వాత మొసరన్న. మొసరన్న అంటే ఏమంటారు, కర్డ్ రైస్, దాంతోపాటు కొద్దిగా స్వీట్ లాగా హల్వా ఇచ్చారనమాట. చాలా బాగుండింది టిఫిన్స్ అన్నీ చాలా టేస్టీగా ఉండింది. సో ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్ళి హోమ్ టూర్ అయితే చేయబోతున్నాను. కాకపోతే వాళ్ళ ఇంట్లో రెండు కుక్క పిల్లలు ఉన్నాయంట. నాకు అసలు కుక్క పిల్లలు కానీ పిల్లి కానీ ఏది నచ్చదండి, నాకు ఒకలా అనిపిస్తుంది. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పాను. అందుకే నేను లోపలికి ఫస్ట్ వెళ్ళలేదు, నాకైతే చాలా భయం అని నేను ఒక సైడ్ ఉండిపోయాను. మా డాడీ అంటున్నారు చూడ్డానికి చాలా బుజ్జిగా చాలా చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి, రా ఏం కాదు నేను ఉంటానని చెప్తున్నారు. అయినా నాకు కుక్క పిల్లలైనా పిల్లిలైనా నాకు అసలు నచ్చదండి. అది అంటే చాలామంది పెట్ లవర్స్ ఉంటారు, కాకపోతే నాకు ఏదో రకంగా భయం ఉంటుంది. సర్లే కానీ నా మాటలు ఉంటుంది కానీ వదిలేద్దాం. ఈరోజు వీళ్ళ హోమ్ టూర్ అయితే మనం చూద్దాం, ఓకేనా?
ಅದು ನಾನು ಟೈಲ್ಸ್ ಹಾಕ್ಸಿಲ್ಲ ಅದಕ್ಕೆ.
ಹ್ಮ್.
ಹಾ, ಪೇಂಟ್ ಅಂದ್ರೆ ನಮ್ಮ ಗುರುಗಳು ಒಬ್ರು ಹೇಳಿದ್ರು, ಹಂಗಾಗಿ ಈ ಥರ ಮಾಡೋಣ ಅಂತ ಬರೀ ಪೇಂಟಲ್ಲೇ ಮಾಡಿಸಿರೋದು.
ಟೈಲ್ಸ್
ಟೈಲ್ಸ್ ದೇವ್ರ ಮನೆಗೆ ಹಾಕ್ಬಾರ್ದು ಅಂತ ಹೇಳಿದ್ರು.
ಇದು ಸರ್, ಈ ದೀಪಗಳಿದೆಯಲ್ಲ ಆ ಕಡೆ ಈ ಕಡೆ.
ಕಾಮಾಕ್ಷಿ ದೀಪ ಆಕ್ಚುಲಿ ಹಚ್ಚಂಗಿಲ್ಲ, ಹಚ್ಚಂಗಿಲ್ಲ.
ಹ್ಮ್ ಹ್ಮ್
ಅದಕ್ಕೆ ಅದು ತೊಟ್ಟು ಥರ ಮಾಡಿ ಅಲ್ಲಿ ಇಟ್ಟಿರೋದು. ಹಚ್ಚಬಾರ್ದಂತೆ ವಾಸ್ತು ಪ್ರಕಾರ, ಅದು ಅವ್ರು ಹೇಳಿದ್ದು.
ಹ್ಮ್.
ಕಾಮಾಕ್ಷಿ ದೀಪ ಹಚ್ಚಬಾರ್ದಂತೆ.
ಮನೇಲಿ ಹಚ್ಚಂಗಿಲ್ವಾ ಸರ್?
ದೀಪ ಹಚ್ಚಬೇಕು, ಕಾಮಾಕ್ಷಿ ದೀಪ ಕಾಮಾಕ್ಷಿ ದೀಪ ಹಚ್ಚಬಾರ್ದು ಅಂತ ಹೇಳಿದ್ರು.
ಹ್ಮ್
ಅಂದ್ರೆ ಕಣ್ಣಿಗೆಲ್ಲ ಎಫೆಕ್ಟ್ ಆಗುತ್ತೆ ಅದೆಲ್ಲ ಹಚ್ಚಿದ್ರೆ ಅಂತ.
ಹ್ಮ್
ಅಂದ್ರೆ ಅದು ಇತಿಹಾಸ ಇಲ್ಲ ಅದಕ್ಕೆ. ಒಂದು ಎಷ್ಟೋ ಸ್ವಲ್ಪ ಶಾರ್ಟ್ ಟೈಮಲ್ಲಿ ಅದನ್ನೆಲ್ಲ ದೀಪ ಹಚ್ಚಕ್ಕೆ ಒಬ್ರೊಬ್ರು ಒಬ್ಬೊಬ್ರು ಮಾಡ್ಕೊಂಡ್ ಬಂದ್ಬಿಟ್ರು ಅದು.
ಹೌದು.
ಕಾಮಾಕ್ಷಿನ ಅಂದ್ರೆ ಗಜಲಕ್ಷ್ಮಿ ತರ ಇದೆ ನೋಡ್ರಿ ಕಾಮಾಕ್ಷಿ ದೀಪ.
ಹ್ಮ್ ಹೌದು.
ಆ ದೀಪನ ಹಚ್ಬಾರ್ದು ಅಂತೇಳಿ ನಮ್ಮ ಗುರುಗಳು ಒಬ್ರು ಹೇಳಿದ್ರು. ಅದಕ್ಕೆ ಅದನ್ನ ಹಂಗೆ ಇಟ್ಬಿಟ್ಟು ಈ ಅಷ್ಟಲಕ್ಷ್ಮಿ ಗಣೇಶಂದು ಇದು ಹಚ್ಬೋದು. ಇದನ್ನು ಆಕ್ಚುಲಿ ಹಚ್ಚಂಗಿಲ್ಲ.
ಹ್ಮ್
ಈ ತರ ಬರುತ್ತಲ್ಲ, ಯಾವ ತರ ದೀಪ ಅಂದ್ರೆ ಮಾಮೂಲಿ ಸಿಂಗಲ್ ಚಿಕ್ಕದ್ ಬರುತ್ತಲ್ಲ ಆ ತರ ದೀಪ.
ಹ್ಮ್ ಅದೇ ಹ್ಮ್.
నాకు అర్థమైంది, మీకు అర్థం కాలేదనేది నేను ఇక్కడ ట్రాన్స్లేటర్ ఉన్నాను కదా, నేను చెప్తాను. సో వీళ్ళ వాస్తు గురూజీ ఏం చెప్పారంటే, ఇంట్లో కామాక్షి దీపం ఉండాలి కానీ వెలిగించకూడదు అని వీళ్ళకి వాస్తు ప్రకారంగా చెప్పారంట. అంటే ఇలా కామాక్షి దీపాన్ని దీపంతో వెలిగించొద్దు అంటే వీళ్ళేం చేశారు, ఉయ్యాలలా కట్టేసి కామాక్షి దీపంలో నీరు వేసి అందులో పువ్వు అయితే పెట్టేశారనమాట. దీపాన్ని అయితే వెలిగించట్లేదు. ఒకవేళ వెలిగించినట్లయితే ఇంట్లో అందరికీ కంటి సమస్య ఇలా స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. కాకపోతే వీళ్ళు ఇలా అయితే చేశారనమాట. సో రెండు సైడ్ చూసారు కదండి, ఉయ్యాలలా పెట్టేసి అందులో పువ్వు అయితే పెట్టేసి ఉన్నారనమాట. కామాక్షి దీపం ఉండాలి కానీ వెలిగించకూడదని వాళ్ళకి చెప్పారు. కాకపోతే మేము మా ఇంట్లో వెలిగిస్తాము. అంటే నేను స్పెక్స్ వేస్తాను కానీ నాకు అది చాలా లైక్ నేను ఇంజనీరింగ్ ఉన్నప్పటి నుంచే స్టార్ట్ అయిందనమాట. సో దానికి మేము ఇంట్లో వెలిగించే కామాక్షి దీపానికి అసలు ఏం సంబంధం లేదు. కాకపోతే కామాక్షి దీపం ఇంట్లో వెలిగిస్తే చాలా మంచిది. మా అంటే నాకు తెలిసినట్టు మే మా ఇంట్లో వెలిగిస్తాము అంటే చుట్టుపక్కల ఇంట్లో అందరూ వెలిగిస్తారనమాట, మ్యాక్సిమం కర్ణాటకలోనే. సో ఇప్పుడు మే మేబీ అందరి ఇంట్లో వెలిగిస్తారని అనుకుంటున్నాను నేను. వాళ్ళకి వాస్తు ప్రకారంగా చూస్తే కనుక వాళ్ళకి ఇంట్లో వెలిగించుకోకూడదు అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఇల్లు కట్టారో ఈ ఇల్లు వచ్చేసి మొత్తం ఊరికి కంపేర్ చేస్తే అది కుబేర మూలే అంట. సో అందుకే ఆ కుబేర స్థానంలో వీళ్ళైతే ఇల్లు కట్టించారు. సో వీళ్ళు వచ్చేసి మా ఇంటికి వచ్చి పనిచేస్తారు కదా, సో వాళ్ళే అనమాట. సో నేను వీడియో కెమెరా ఆన్ చేయగానే సైలెంట్ అయిపోయారు, లేకపోతే మాట్లాడతారు, నవ్వుతారు, ఎక్కువ అంటే క్లోజ్గానే ఉంటారనమాట. సో వీళ్ళని మీరు ముందు ముందు వెళ్తే మా వీడియోస్లో చూస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. వాళ్ళు ఏదేదైతే ఇచ్చారనేది మీతో పాటు షేర్ చేస్తాను. సో ముందుగా అయితే వాళ్ళు తాంబూలం ఇచ్చారు కదండి, అదైతే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏమేమి ఇచ్చారనేది కూడా స్టెప్ బై స్టెప్ చూద్దాము.
ఛీ.
మద్రాస్ మిక్స్చర్.
హౌదా? మా మేస్త్రి వాళ్ళది చెన్నై అనమాట. So Madras mixture. Next వచ్చి రెండు మూసంబి, అంటే కన్నడలో మూసంబి అంటారు, ఆరెంజ్ అనుకుంటాం, బత్తాయి పళ్ళు, బత్తాయి పళ్ళు,
బత్తాయి పళ్ళు. బత్తాయి పళ్ళు.
బత్తాయి పళ్ళు రెండు.
ఓ అరేంజ్ చేస్తున్నారా ఏంటి ఇటు సైడ్?
ఏదో స్వీట్ ఇది, మైసూర్ పాక్, క్రిస్పీ మైసూర్ పాక్.
క్రిస్పీ ఇరుట్ట, ఏ సాఫ్ట్ ఉండాలేమో కదా, క్రిస్పీ అని ఉందా?
క్రిస్పీ ఉంది. స్పెషల్ మైసూర్ పాక్ ఉంటుంది, క్రిస్పీ మైసూర్ పాక్ అంట.
ఓ క్రిస్పీ అంటే అది సాఫ్ట్గా ఉండదేమో, చూద్దాం తర్వాత ఓపెన్ చేసి.
చూడాలి, చూద్దాం. జాగరీ కోకోనట్ బర్ఫీ, హెల్త్ పరంగా జాగరీ కోకోనట్ బర్ఫీ హెల్త్ పరంగా, ఓకేనా.
ఓహో
నెక్స్ట్ వచ్చి ముడీలు ఇచ్చారు,
అచ్చా.
ముడి అన్నమాట.
సో ఇవన్నీ ఓపెన్ చేస్తారా చూద్దాం.
నెక్స్ట్ చూడండి, ఇవి
మండక్కి అని కన్నడలో అంటారు, తెలుగులో ఏమంటారు?
నెయ్యిలు.
నెయ్యిలు. ఫస్ట్ వచ్చేటప్పుడు రెడ్డి ఫ్యామిలీ అని ఉండేవారు, తెలుగు వాళ్ళే, వాళ్ళు కూడా రెడ్డి వాళ్ళు అనమాట. వాళ్ళు వచ్చి టిఫిన్ ఎట్ చేశారు అంటే బురుగులు బాతు అన్నారు. బురుగులు బాత్ ఏంటి అనేసి మా అత్తమ్మ నేను నవ్వుకున్నాము, ఇదేంటి పురుగులతో బాత ఏటా అనుకున్నాం. బాత అన్నా మనకి పొలం అని తెలియదు అప్పుడు. తర్వాత బురుగులు అంటే బురుగులు ఏంటా అని చూస్తే ఇవి, దీనితో వాళ్ళు చిత్రాన్నంలాగా తాలింపు వేసుకొని బురుగుల బాతు అన్నారు. అప్పుడు నాకు అర్థమై, ఇది చూసినప్పుడు అంతా మాట నాకు గుర్తుకొస్తూనే ఉంటారు. ఎక్కడ ఉన్నారో ఏంటో తెలియదు, ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయినారు. ఓకే
క్వార్టర్స్లో ఉన్నప్పుడు అందరం ఒకే దగ్గర ఉంటాము.
ఓకే, తెలుగు వాళ్ళ ఫ్యామిలీ మేమందరం ఉండేవాళ్ళము, ఇప్పుడు లేరు.
ఒకసారి మమ్మీ అది క్రిస్పీ మైసూర్ పాక్ ఓపెన్ చేస్తారా? గట్టిగా ఉంటుందా ఏంటి? ఎప్పుడైనా మైసూర్ పాక్ సాఫ్ట్గా ఉంటుంది, ఇంకోటి ఉంటుంది కానీ అది నాకు అంతగా నచ్చదు. ఇది క్రిస్పీ అంటే ఎలా ఉంటుందో చూసేద్దాం.
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. క్రిస్పీ అంటే మనకి స్పెషల్ మైసూర్ పాకులు వచ్చి ఉంటాయి కదండి, అవైతే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి క్రిస్పీ అంటే కరకరలాడుతూ ఉన్నాయన్నమాట, అందుకే క్రిస్పీ మైసూర్ పాక్.
అది కోకోనట్ బర్ఫీ ఒకసారి.
జాగ్రత్త చేసిన బర్ఫీ అనమాట. హెల్త్ పరంగా గుడ్ కదా, బెల్లంతో.
వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వెంటనే అన్నీ ఓపెన్ చేసేసాము, ఒక్కటైనా ఉంచలేదు.
ఇది ఉంది.
తర్వాత తిందాం, ఇప్పుడే వద్దు.
సో ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then ఒకవేళ గనక మీకు బ్లౌజ్ స్టిచ్చెస్ నేర్చుకోవాలి అనుకుంటే, లేక బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో అవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు కామెంట్ చేయొచ్చు.
bye.
సో that దాని మీద నేనైతే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో మీకు గనక ఈ వీడియోస్ నచ్చినట్లుంటే ఏం చేయాలో తెలుసు కదండి, ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video. Until then, bye bye, take care.